KCR లేకపోతే తెలంగాణ రాష్ట్రమే లేదని, ప్రత్యేక రాష్ట్రం కోసం KCR నిబద్ధత, నిజాయితీతో పనిచేశారని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. తెలంగాణ కోసం ఎన్ని ప్రయత్నాలు చేసినా అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోలేదన్నారు. KCR ఆమరణ నిరాహార దీక్ష సబ్బండ వర్గాలను ఏకం చేసిందని, KCR చచ్చుడో తెలంగాణ వచ్చుడో అనే నినాదంతో ఉద్యమం ఊపందుకుందని గుర్తు చేశారు. చావుకు ఎదురెళ్లి KCR తెలంగాణను సాధించారని, ఆయన లేకపోతే తెలంగాణ రాష్ట్రమే లేదని హరీష్ రావు వెల్లడించారు.
మేము అసెంబ్లీలో రాజశేఖర్ రెడ్డి గారిని అడిగేటోళ్ళం, ఏమైంది తెలంగాణ అంటే, ఏం తెలంగాణ అడుగుతున్నారు ఇంతగానం, ఇయ్యడానికి ఏమైనా సిగరెట్టా బీడీయా అని రాజశేఖర్ రెడ్డి గారు మమ్మల్ని అవహేళన చేస్తా ఉండే. ఆంధ్రాకు పోయి ఆంధ్ర ప్రజల్ని రెచ్చగొట్టిండు. హైదరాబాద్ పోవాలంటే పాస్పోర్ట్ కావాలి, వీసా కావాలి అని అక్కడ ఆంధ్ర ప్రజల్ని రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతుండే. ఎన్నో అవమానాలు అయినా పోరాటం చేసిన KCR చచ్చుడో తెలంగాణ వచ్చుడో అని నినాదం ఇచ్చింది. నేను ఆమరణ నిరాహార దీక్ష కూర్చోబోతున్నా, అయితే తెలంగాణ జైత్రయాత్ర, లేదంటే నా శవయాత్ర అని చెప్పి ఒక నినాదం ఇచ్చి KCR బయలుదేరి ఆ రోజు ఢిల్లీలో అర్ధరాత్రి పూట తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రారంభిస్తున్నామనే ప్రకటన రాబట్టింది KCR, టీఆర్ఎస్ పార్టీ, తెలంగాణ ఉద్యమకారులు, తెలంగాణ ప్రజలు. KCR లేకపోతే తెలంగాణ రాష్ట్రం లేదు.